వంటి కోరికలు, డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మేము గత ప్రభుత్వం ఏర్పడక ముందే అనేక ఆందోళనలు, పోలీస్ నిర్బంధాల మధ్య చాలా పోరాటాలు చేశాం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎస్కోట ప్రాంతానికి వచ్చినప్పుడు కానీ, ఎన్నికల ముందు అరకు ప్రాంతానికి వచ్చినప్పుడు కానీ వారు స్పష్టమైనటువంటి ఒక హామీ అయితే ఇచ్చారు. ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో రద్దయినటువంటి జీవో నెంబర్ 3 ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసులకే ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విధంగా ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుంటామని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అన్న డిమాండ్తో మీరందరూ కూడా వచ్చారు. మాకందరు కూడా చాలా సంతోషం. ఆదివాసీ పక్షాన మీరు చేస్తున్నటువంటి పోరాటానికి పరోక్షంగా, ప్రత్యక్షంగా ఎప్పుడు మా మద్దతు కూడా మీ అందరికీ కూడా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇందాక ఒక చెల్లి మాట్లాడుతూ గత 7 సంవత్సరాల నుంచి మేము చాలా ఇబ్బంది పడుతున్నామని వాళ్ళ ఆవేదనని వ్యక్తపరిచారు. నిజానికి మీరు పడుతున్నది కొంతమంది 7 సంవత్సరాలే, కానీ అంతకన్నా ఎక్కువ సంవత్సరాల నుంచి బాధపడుతూ రేపు డిఎస్సి, స్పెషల్ డిఎస్సి ఇచ్చినా, జనరల్ డిఎస్సి ఇచ్చినా అప్లై చేసుకోవడానికి కూడా వయోపరిమితి దాటిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి భర్తీ చేస్తున్నప్పుడు ఈ సమస్య రాదు. కానీ గత ప్రభుత్వాలు ఖాళీ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి భర్తీ చేయకపోవటం వల్ల ఈరోజు వయోపరిమితి కూడా దాటిపోయే పరిస్థితి మన ప్రాంతంలో ఉంది. అది మీరందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా మీ అందరు నేను కోరుతున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా ఈ ప్రాంతానికి భవిష్యత్ తరాలు. మీరందరూ కూడా, మీ అందరికీ తెలుసు, ఆ రోజు గిరిజన ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు లేక అనేక మంది నక్సలైట్లుగా ఇతర అనేక కార్యక్రమాల్లో వెళ్తున్నప్పుడు ఆ రోజు కూడా గిరిజన ప్రాంతంలో చాలా ఉద్యమాలు జరిగినప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి భాష, సంస్కృతి, సాంప్రదాయాలు అన్నీ కూడా అధ్యయనం చేసిన తర్వాత మరి ఎన్టీ రామారావు గారు 86లో 275 జీవో ఇచ్చి ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసులకే ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఆ రోజు చేయగలిగారు. కాబట్టి ఈ రోజు అనేక మంది ఈ ప్రాంతాల్లో ఉద్యోగాలు చేయటమే కాకుండా ఆర్థికంగా ఈ రోజు నిలదొక్కుకున్నారంటే దానికి కారణం ఎన్టీ రామారావు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. క్రమేపీ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ 3 తెచ్చి ఈ ప్రాంతంలో ఉన్న వారికి ఉద్యోగ అవకాశాలు ఇక్కడే ఇచ్చే విధంగా ఆ రోజు ఎన్టీ రామారావు, ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాల వల్ల మన ప్రాంతానికి వేలాది మంది ఈరోజు ఉద్యోగాలు చేస్తూ వాళ్ళు ఒక మంచి ఇల్లు కట్టుకొని వాళ్ళ పిల్లలకి మంచి విద్య అందిస్తున్నారు అంటేనే దానికి కారణం ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారు. ఏ ప్రభుత్వం అవని మనకు మేలు చేయాలని మనం కోరుతున్నాం. అలాగే మనకేదైతే భారత రాజ్యాంగంలో మనం 5th షెడ్యూల్లో ఉన్నాం, అనేక విషయాలు రాజ్యాంగంలో ఆర్టికల్స్లో కానీ ఇందాక పట్టుకుంది క్లాజ్ 2లో ప్రకారంగా మన ప్రాంతంకి మనకి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో చిత్తశుద్ధి లేదు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకే ఉద్యోగాలు ఇవ్వాలని ఏదైతే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో, ఇచ్చిన మాటకి నిలబెట్టుకోవటానికి వారు డెఫినెట్లీగా ప్రయత్నంలో భాగంగానే ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారు ఐఏఎస్ ఆఫీసర్తో అన్ని ఐటీడీఏల్లో ఒక వర్క్ షాపులు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ఆదివాసుల యొక్క స్థితిగతులు కానీ మనకు 100కి 100% ఉద్యోగ అవకాశాలు ఇవ్వటానికి సాధ్యాలు కానీ, రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలు కానీ, లేదు గతంలో ఉన్నటువంటి జీవో నెంబర్ 3 కావచ్చు, 275 కావచ్చు, 73 జీవో కావచ్చు, ఇతర అనేక అంశాల మీద అధ్యయనం చేసినప్పుడు ఈరోజు ఇక్కడ ఎవరైతే మీరు మన ఆదివాసీ సోదరులు నాయకులు వచ్చారో ఆ రోజు కూడా అక్కడికి వచ్చి అనేక విషయాలు ప్రస్తావించి అల్టిమేట్గా అందరి యొక్క ఆలోచన కానీ, అందరి యొక్క కోరిక, అందరి యొక్క డిమాండ్ మేడం గారు మరి అందరికీ కూడా ఆదివాసీ ప్రాంతంలో 100కి 100% ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని ఆ రోజు చెప్పటం జరిగింది. మేము కూడా ఆ రోజు మేడం గారు ప్రభుత్వానికి మీరిచ్చేటటువంటి నివేదిక మీద ప్రభుత్వం కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి మీరు ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసులకే ఉద్యోగాలు ఇచ్చే విధంగా మీ యొక్క నివేదిక ఇవ్వాలని మేము కూడా ఆ రోజు కోరడం జరిగింది. ఖచ్చితంగా మీరన్నట్టుగా రేపు ప్రపంచ ఆదివాసుల యొక్క దినోత్సవం ఆగస్టు 9న వస్తుంది. ఆ రోజున మంచి ప్రకటన వస్తే నిజంగా మేము కూడా చాలా సంతోషిస్తాం, ఆనందపడతాం. ఎందుకంటే మీకన్నా ఎక్కువ ఈరోజు మీరందరూ కూడా రోడ్డు మీద కూర్చున్నారు, రోడ్డు మీద నిలబడి నినాదాలు ఇస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు. గతంలో మేము ఇలా నినాదాలు డిమాండ్ చేసినప్పుడు పోలీస్ నిర్బంధంలో అరెస్టులై కేసులై ఈ రోజు దాకా కూడా మేము న్యాయం చేయాలని కోరితేనే కేసులు, అటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఖచ్చితంగా మీరు అడగాలి, ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, చెయ్యాలి. ప్రభుత్వం చేయకపోతే ఖచ్చితంగా మేము ఆదివాసులే కాబట్టి మీ అందరి పక్షాన మేము కూడా పోరాటం చేయటానికి సిద్ధంగా ఉన్నాం. అనేక సందర్భాల్లో విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు లోకేష్ గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు దృష్టికి, మరి జీసీ చైర్మన్ గారు కిడారి శ్రవణ్ కుమార్ గారు ఈ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో ఇప్పటికే తీసుకొని వెళ్ళటం జరిగింది. దాంట్లో భాగంగానే ఒక కమిటీ వేసి ఒక వర్క్షాప్ చేసి తద్వారా మన సమస్యలన్నీ కూడా తెలుసుకుంటున్నారు. డెఫినెట్లీగా ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారు అన్ని ఐటీడీఏల్లో తిరిగి అందరి అభిప్రాయాలు సేకరణ చేసి ప్రభుత్వానికి నివేదిక ఇస్తారు. ఇచ్చిన తర్వాత మనకు మంచి జరుగుతుందని మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఖచ్చితంగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు వచ్చేంత వరకు మనం పోరాటం చేయవలసిందే. చెయ్యండి, శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పోరాటాలు చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా మన ప్రాంతంలో చదువుకున్న వారికి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు రావాలని నేను కూడా కోరుతున్నాను. నేను కూడా ఈ సందర్భంగా మీ అందరితో మరి ఒకటి పాలు పంచుకోవాలి. ఆ రోజు 2009లో ఏదైతే GO number 61 SC ST backlog పోస్టులు తీయాలని ఆ రోజు ప్రభుత్వాన్ని కోరాం. కోరినప్పుడు వాళ్ళు బ్యాక్లాగ్ పోస్టులు తీయకపోయేసరికి 21 రోజు ఐటీడీఏ ముందర నిరాహార దీక్ష చేసిన తర్వాత ఆ రోజు హఠాత్ పద్ధతిలో ఇవ్వాలని ఒక నిర్ణయం జరిగినప్పటికీ కూడా అధికారులతో చర్చలు విఫలం కావడంతో ఆ రోజు మా మీద ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం నిర్బంధంగా సెంట్రల్ జైల్లో మాకు ఒక 23ని మాకు పంపించినటువంటి పరిస్థితి. కానీ ఉద్యమాలు చేయండి, చేస్తేనే ఫలితం దక్కుతుంది, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. అలాగే ఉద్యమం చేస్తేనే డెఫినెట్లీగా ప్రభుత్వం కూడా స్పందిస్తుంది, చేస్తుంది. అంతకన్నా ముందర మన గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు కోరుకుంటున్నటువంటి కోరికలు నెరవేరుతుందని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా మరొకసారి మీరు చేస్తున్నటువంటి కార్యక్రమానికి నేను నా సంపూర్ణ మద్దతు మీకు ఉంటుందని, మీరు ఏదైతే రిప్రజెంటేషన్ ఇస్తారో అది ఖచ్చితంగా మరి గౌరవ చైర్మన్ గారు శ్రవణ్ కుమార్ గారు దృష్టికి తీసుకొని వెళ్ళి, ఇప్పటికే చెప్పాం, శ్రవణ్ కుమార్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి మళ్ళీ గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే మేము ఇస్తున్నాం, కానీ ఈరోజు మీరందరూ ఇక్కడికి వచ్చారు. పలానా రోజు ఇలాగా ఆఫీస్కి వచ్చి ముట్టడి చేశారు గిరిజన నిరుద్యోగులందరూ కూడా. కాబట్టి న్యాయబద్ధమైనటువంటి కోరికలు, డిమాండ్స్ మనం కూడా మాట ఇచ్చాం కాబట్టి డెఫినెట్లీగా చెయ్యాలి అని చెప్పి ప్రభుత్వానికి మరి శ్రావణ్ కుమార్ గారు కూడా కోరుతారు. వారు కోరిన తర్వాత ఖచ్చితంగా అది కూడా పత్రికా ముఖాన మేము కూడా ఏ రోజైతే ప్రభుత్వానికి లేఖ ఒకటి రాస్తామో, ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్తామో, ఆ విషయాలన్నీ కూడా మళ్ళీ మీకు చెప్పే కార్యక్రమాలు కూడా చేస్తామని మరి కోరుకుంటూ, మీ అందరి ఓపిక, మీ సహనం కోల్పోకుండా ఉద్యమం చేయండి. ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుందని మీ అందరినీ మరొకసారి నేను కోరుకుంటూ, ఈ మరి సార్ లేకపోవటం, మరి ఈ కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములు అవ్వటం మాకు కూడా ఒక ఆనందంగా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.